అందరికీ ప్రభునామంలో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. వీడియో మొహమ్మద్ షఫీ గురించి నేను మాట్లాడుతున్నాను. ఒక 5 సంవత్సరాలుగా మొహమ్మద్ షఫీ బైబిల్ గురించి, బైబిల్పై బురద చల్లటం, బైబిల్ దేవుని తోలనాడటం లాంటివి మానేశాడు. ఒక 5 సంవత్సరాలుగా ఆయన ఒక మోటివేటర్గానే మనం చూస్తున్నాం. ఒక 5 years back మనం వెళ్ళిపోతే ఇక ఇదే పని ఆయనకి. బైబిల్లో ఉన్న విషయాలను తీసుకొని యేసుప్రభు చనిపోలేదు, శిలువపై చనిపోలేదు, ఆయన మృత్యుంజయుడు కాదు, ఆయన తిరిగి లేవలేదు, ఆయన బతుకుంటే శిష్యులు తీసుకెళ్ళేసి ఆయన్ని లేచాడని ప్రకటించుకున్నారు అని యేసుపై కుట్ర చేస్తూ చాలా వీడియోలు మాట్లాడినటువంటి యూట్యూబ్లో ఇప్పటికీ ఉన్నాయి. 5 సంవత్సరాల క్రితం విస్తృతంగా బైబిల్పై బురద జల్లే కార్యక్రమాన్ని చేశాడు మొహమ్మద్ షఫీ. ఏమైందో తెలియదు, సడన్గా 5 years back మోటివేటర్గా అవతారం ఎత్తాడు, ఇప్పుడు మళ్ళీ మరొక అవతారంలోకి వచ్చాడు, మరొక రూపంలోనికి రూపాంతరం చెందాడు. చెంది డిసెంబర్ మాసంలో ఒక వీడియో రిలీజ్ చేశాడు, I love Jesus అంటూ ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇప్పుడు మనందరం బైబిల్ని చర్చించుకుందాం రండి అంటున్నాడు. గతంలో నేరుగా బైబిల్ను తప్పుపడుతూ మాట్లాడినటువంటి షఫీ ఇప్పుడు కొంచెం రూపాంతరం చెంది బైబిల్ మనం చర్చించుకుందాం రండి, క్రైస్తవులు అంటే మాకు ఇష్టమే, యేసుప్రభు అంటే మేము ప్రేమిస్తున్నాము, యేసుప్రభువును ప్రేమించమని మా గ్రంథం కూడా చెప్పింది అని కొంచెం కపట వేషంతో క్రైస్తవుల మధ్యకి వస్తున్నట్లుగా అర్థమవుతుంది ఆ వీడియో మనం చూస్తున్నప్పుడు. ఓకే, దానికి ఎన్ని తప్పులు మాట్లాడాడో ఆ వీడియోలో ఈరోజు మీ ముందు పెడతాను. చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది మీకు. అతడి యొక్క అజ్ఞానం, అతను మాట్లాడే మాటలు ఎంత లోపంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. చూద్దాం, మొదటిగా ఒక క్లిప్ చూద్దాం, ఆ తర్వాత ముందుకెళ్దాం. ఓకే,
యోనా విషయంలో మనం పరిశీలించినట్లయితే యోనా అనే ప్రవక్తకి దేవుడు ఆజ్ఞాపించారు ఏమని, తర్షీషు పట్టణం వెళ్ళమని, అక్కడ సువార్త ప్రకటించమని బోధించడం జరుగుతుంది. అప్పుడు ప్రవక్తని యోనా ఏం చేస్తారు? తర్షీషు పట్టణం వెళ్లకుండా దేవుడు చెప్పిన మాటకి వ్యతిరేకంగా నినవే పట్టణానికి వెళ్ళటం మొదలు పెడతారు. నినవే పట్టణం వెళ్ళటం కోసం ఆ పడవ ఎక్కడము కూర్చోవడం జరుగుతుంది. ఎప్పుడైతే సముద్ర ప్రయాణంలో మధ్యలోకి వెళ్ళేసరికి ఎక్కడ ఏమవుతుంది, దేవుడి యొక్క ఆగ్రహం వచ్చేసి పెను తుఫాన్ వచ్చేస్తుంది. ఆ సముద్రంలో వచ్చినటువంటి పెను తుఫాను వల్ల పడవలో ఉన్న వాళ్ళందరూ కూడా మునిగి చనిపోయే పరిస్థితి వస్తుంది. ఆ సముద్రంలో పడిపోయినటువంటి యోనా దేవుడికి ప్రార్థన చేస్తాడు, దేవుడు నన్ను రక్షించని చెప్పేసి. దేవుడు యోనాక ప్రార్థన ఆలకిస్తాడు. అప్పుడు తిమింగలానికి ఆజ్ఞాపిస్తాడు, నువ్వు వెళ్ళి మింగమని చెప్పేసి. తిమింగలం వచ్చేసి మింగేసి బయటికి దేవుడి ఆజ్ఞ ప్రకారంగా తర్షీషు పట్టణంలో కక్కడం జరుగుతుంది. అంటే యోనా ఎక్కడికి వెళ్ళిపోయాడు? తర్షీషు పట్టణానికి వెళ్ళాడు. తర్షీషు పట్టణం వాళ్ళకి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించడం మొదలు పెడతాడు. అంటే తర్షీషు పట్టణం వాళ్ళకి ఏం తెలుస్తుంది? యోనా జీవితంలో జరిగిన విషయం తెలుస్తుంది.
చూశారు కదండి, ఏం మాట్లాడుతున్నాడు? దేవుడట యోనాను తర్షీషుకి వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పాడట. నాయనా తర్షీషు కాదు, నాయన తర్షీషు కాదు, యోనాని దేవుడు నినివే పట్టణానికి వెళ్ళి ఆ దాని యొక్క దుర్గతిని వారికి తెలియజేసి రాబోయేటువంటి విపత్తును గూర్చి ప్రకటించమని పంపించాడు. నినివేకు పంపించాడు, తర్షీషు కాదు. నాయనా షఫీ వింటున్నావా? తర్షీషు కాదు దేవుడు పంపించింది, నినివేకు పంపించాడు ఆయన. నినివేకు పంపిస్తే ఆయన పారిపోయి నినివే నుంచి నినివేకి వెళ్ళకుండా తర్షీషుకు పారిపోతున్నాడు. అది జరిగింది. యోనా గ్రంథం 1వ అధ్యాయం చూడు, నీకు తెలుస్తుంది. బైబిల్లో ఉన్న విషయాలను ఎత్తు చూపించే ముందు, మాట్లాడే ముందు కనీసం ఆ గ్రంథంపై, ఆ క్యారెక్టర్లపై, ఆ సన్నివేశాలపై అవగాహనైనా ఉండాలి. అవగాహన చేసుకొని మాట్లాడాలి. యోనా సువార్త ప్రకటించడానికి వెళ్ళిందే నినివేకో తర్షీషుకో కూడా అవగాహన లేకుండా మీరు మాట్లాడుతున్నారంటే బైబిల్పై మీకు ఎంత జ్ఞానం ఉందో మాకు అర్థమైపోతుంది సోదరా, మాకు అర్థమైపోతుంది. కాబట్టి మాట్లాడే ముందు కొంచెం పుస్తకాలు అవగాహన చేసుకొని, సందర్భాలు అవగాహన చేసుకొని, సన్నివేశాలు అవగాహన చేసుకొని మాట్లాడితే చాలా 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 మంచిది.
యోహాను సువార్త 11వ అధ్యాయం 33 నుంచి 43 వాక్యాలు చూస్తే అక్కడ చనిపోయినటువంటి లాజర్ విషయం యొక్క ప్రస్తావన ఉంటుంది. అక్కడ లాజర్ చనిపోయి అప్పటికే 4 దినాలు అయిపోయి ఉంటుంది. ఆ సందర్భంలో యేసు వారు ఆ లాజర్ విషయమై ఆత్మలో మూలుగుచూ కన్నీటి ప్రార్థన చేస్తారు. అప్పుడు లాజర్ చనిపోయిన లాజర్ తిరిగి లేచిన ప్రస్తావన అక్కడ కనిపిస్తుంది. ఇది ఒక అద్భుతం యేసు వారు చేశారని చెప్పేసి.
మరో క్లిప్ చూశారు కదా, మహమ్మద్ షఫీ గారు మాట్లాడుతున్నటువంటి మరో క్లిప్ చూశారుగా. యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఉన్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ఉన్న చోటకు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవెక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండినను. ఆమె ఇక్కడ యేసుక్రీస్తు ఏడ్చింది, యేసుక్రీస్తు ఆత్మలో మూలిగింది లాజరు కోసం కాదండి. బైబిల్పై కొంచెం కొంచెం మన మనసు పెట్టి చదివితే అర్థమయ్యే విషయం ఏంటంటే లాజరు గురించి కాదు. లాజరు తిరిగి లేకపోతున్నాడు, అక్కడ చచ్చిపోయిన ఆయన లేకపోతున్నాడు. ఆయన గురించి ఎందుకు ఏడుస్తాడు చెప్పండి యేసుక్రీస్తు? ఆయన గురించి కాదు ఏడ్చేది, ఆయన గురించి కాదు ఆయన కన్నీళ్ళు పెట్టుకుంది, ఆయన గురించి కాదు ఆయన మూలుగుతున్నది, ఆత్మలో మూలుగుతున్నది. ఆయన నమ్మనందుకు. అసలు నాకు పరమ అసహ్యం వేస్తుంది ఈ షఫీ మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే. ఇంకో క్లిప్ చూద్దామండి, ఇంకో క్లిప్ చూద్దాం.
దీనికి కానీ యోహాను సువార్త 9వ అధ్యాయం 17వ వాక్యంలో చూసినట్లయితే అక్కడ పుట్టుగుడోడు నమ్మడమే కాదు సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని? ఆయన ఒక ప్రవక్త.
అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాడు. యేసువారు ఎవరట? ఒక ప్రవక్త అని చెప్తున్నాడు విషయాన్ని. అంతేకాకుండా సమరయ స్త్రీ గురించి కూడా మనం విని ఉన్నాము. సమరయ స్త్రీ విషయంలో యేసువారు సమరయ ఏమని విశ్వసించింది అన్నది మనకు తెలియాలి. దీనికి యోహాను సువార్త 4వ అధ్యాయం 19వ వాక్యాన్ని పరిశీలించినట్లయితే అక్కడ స్త్రీ అంటుంది, అయ్యా నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను అంటుంది. చూసారా ఎంత అద్భుతమో! అంటే యేసుని గ్రహించింది. ఏమని గ్రహించింది? నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ప్రవక్తని విశ్వసించింది, రక్షించబడింది అన్న విషయం తెలుస్తుంది.
చూశారు కదా మరో క్లిప్. యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టుగుడ్డివాడి సందర్భం ఉంటుంది. అతడు పుట్టుకతో గుడ్డివాడు. యేసుక్రీస్తు అతనికి స్వస్థతనిచ్చాడు, అతనికి చూపునిచ్చాడు. అతడు చూపు పొందిన తర్వాత ఆయన ప్రవక్త అని ఒప్పుకుంటున్నాడు. ఈ స్టేట్మెంట్ పట్టుకున్నాడు. తర్వాత యోహాను సువార్త 4వ అధ్యాయం సమరయ స్త్రీ, యాకోబు దగ్గర యేసుక్రీస్తుతో మాట్లాడింది సమరయ స్త్రీ. ఈ సమరయ స్త్రీ కూడా యేసుక్రీస్తుని ప్రవక్త అని ఒప్పుకుంది. ఈ రెండు స్టేట్మెంట్లు పట్టుకుంటున్నాడు. పట్టుకొని యేసుక్రీస్తు ప్రవక్త అంటున్నాడు. నాయన, వీళ్ళిద్దరి స్టేట్మెంట్ని బట్టి మేము ప్రవక్త అని, మేము కూడా నువ్వు చెప్పేదాన్ని బట్టి ప్రవక్తను ఒప్పుకుంటున్నాం అనుకో మాకు. ఆయన వీళ్ళిద్దరి స్టేట్మెంట్లు బట్టి ప్రవక్తే అనుకుంటున్నాం. ఆయన ప్రవచనాలు చెప్పాడు, ఆయన కూడా ప్రాఫిట్ అని మాకు తెలుసు నాయన, నువ్వు చెప్పకమునిపే మాకు తెలుసు యేసుక్రీస్తు ప్రవక్త అన్న సంగతి. నువ్వు వీళ్ళిద్దరి స్టేట్మెంట్ బట్టి చెప్తున్నామేమో. లేదు లేదు, ఆయన ప్రవక్తగా ఉన్నాడని లేఖనాలలో డైరెక్ట్గా ఉంది, అది మాకు తెలుసు, నువ్వు చెప్పనవసరం లేదు. నువ్వు చెప్పేదాన్ని బట్టి ప్రవక్తని మేము ఒప్పుకుంటాం అనుకో మాకు, నువ్వు చెప్పకమునిపే మాకు తెలుసు ఆయన ప్రవక్త అని. అర్థమైందా? ఆయన ప్రవక్తే కాదు, ఆయన దేవుడు కూడా. ఆయన దేవుడు, ఆయన దేవుని కుమారుడు, ఆయన ప్రవక్త, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వాధికారి అయిన దేవుడు. చాలా ఉన్నాయి ఆయనలో క్యారెక్టర్లు. ఒక కలెక్టర్ గారు ఉన్నాడు అనుకో, ఆఫీసులో ఉన్నంతసేపు, కలెక్టర్ ఆఫీసులో ఉన్నంతసేపు కలెక్టర్ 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 అంటారు ఆయన్ని. ఇంటికి వచ్చిన తర్వాత ఒక భార్యకు భర్త ఆయన, కలెక్టర్ గారే, కానీ భార్యకు భర్త, ఆయన పిల్లలకి తండ్రి, ఈయనకన్నా తల్లిదండ్రులకి కుమారుడు. ఇన్ని క్యారెక్టర్లు కలెక్టర్ గారు ఆయన పోషించాడు. ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక తండ్రి తల్లికి కుమారుడిగా, అదేవిధంగా ఉద్యోగం చేసేటప్పుడు ఒక కలెక్టర్గా, జిల్లా అధికారిగా, ఇన్ని క్యారెక్టర్లు ఒక్కడే పోషించడం నిజం కదా. అలాగే యేసుక్రీస్తు ప్రవక్త, యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఎన్నో క్యారెక్టర్లు ఉన్నాయి ఆయనకి, నీకు తెలీదేమో. ఇక వీళ్ళిద్దరు స్టేట్మెంట్ని బట్టి ప్రవక్త అంటున్నావు. ఎవరు? పుట్టుగుడ్డివాడు స్వస్థత పొందిన తర్వాత ఇచ్చిన స్టేట్మెంట్, సమరయ స్త్రీ ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి ప్రవక్త అంటున్నావు. మరి యోహాను సువార్త 10వ అధ్యాయం 34వ వచనం నుంచి రాయబడి ఉన్నది కూడా స్టేట్మెంట్ ఉందిగా. యూదులు అంటున్నారుగా, నీవు దేవుడవని చెప్పుకొనుచున్నావు అని వాళ్ళు ఇచ్చారుగా స్టేట్మెంట్. మరి దాన్ని ఎందుకు తీసుకోవు?
అంటే వీళ్ళిచ్చిన స్టేట్మెంట్ నీకు అనుకూలంగా ఉంది కనుక మాట్లాడతావు. మరి వాళ్ళు యూదులందరూ కలిసి నువ్వు దేవుడు అని చెప్పుకొనుచున్నావు అని నేరారోపణ చేయడానికి వచ్చారుగా. దేవుడు అని చెప్పుకోవటం అనేది యూదుల ప్రకారంగా దేవుడు ఇంకొకళ్ళు దేవుడు అంటే యూదులు ఒప్పుకోరు, యెహోవా దేవుడు అంటేనే యూదులు ఒప్పుకుంటారు. ఈయన నేను దేవుడు అని చెప్పుకుంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఆ నేరం మీద ఆయన్ని శిక్షిద్దామని చూస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంటు మరి రైట్ అని నువ్వెందుకు ఒప్పుకోవు? వీళ్ళిద్దరు ఇచ్చిన స్టేట్మెంటే రైట్ అంటావు. మరి యూదులందరూ ఇస్తున్నారుగా యేసుక్రీస్తు నువ్వు దేవుడు అని చెప్పుకున్నావని, ఆ స్టేట్మెంట్ ఎందుకు ఒప్పుకోవు? నీకు అనుకూలంగా ఉంటే ఒప్పుకుంటావు, నీకు అనుకూలంగా లేకపోతే ఒప్పుకోవు. లేఖనాలలో బైబిల్ గ్రంథంలో నీకు అనుకూలమైన వాక్యాలు తీసుకుని మాట్లాడతావు, మిగతా వాక్యాలను తీసుకుని మాట్లాడవు అది నీకు అనుకూలంగా లేకపోతే. అంతేనా? ఇదండి ఈయన పరిస్థితి. కాబట్టి చాలా కపటంతో మాట్లాడుతున్నాడు, మనకు అర్థం కావాలి. సో చెప్పానుగా మీకు, రూపం మార్చుకున్నాడు, మరొక అవతారంలోకి వచ్చాడు షఫీ. జాగ్రత్త. ఓకే, మరో క్లిప్ చూద్దాం.
I love Jesus. ఈ మాట వినగానే చాలామందికి ఒక ప్రశ్న వచ్చేస్తుంది, ఇదేంటి బ్రదర్ షఫీ యేసు అని నమ్ముకొని క్రిస్టియన్గా మారిపోయారా అని చెప్పేసి. నేను I love Jesus చెప్తుంది ఒక ముస్లింగానే, ఒక ముస్లిం విశ్వాసిగానే నేను ప్రకటిస్తున్నాను I love Jesus అనే విషయం.
చూసారా ఏమంటున్నాడు? I love Jesus అంటున్నాడు క్లిప్లో. చూసారు కదా, I love Jesus. I love జీససా? I love జీససా? యేసుక్రీస్తుని ప్రేమించాడంటే నువ్వు మాట చెప్తా నమ్మడు ఆయన. ఆయన ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలు గైకొనాలి. పేతురుతో చెప్పాడు, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను. అయితే నా గొర్రెల మేపు. అదొక ఆజ్ఞ. నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞను గైకుంటాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఉంటుంది. దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞను గైకొట్టమే. కాబట్టి ఆయన ఆజ్ఞ ఏంటి? ఆయన మృతుల్లో నుంచి లేచిన దేవుడని హృదయమందు విశ్వసించి ఆయన దేవుడిని నోటుతో ఒప్పుకొని బాప్తిస్మం పొందాలి. అది ఆయన్ని ప్రేమించినట్టు లెక్క. నోటి మాటతో చెప్తే ప్రేమించినట్టు కాదు. నేను కూడా చెప్తాం I love అని, అది కాదు. ఆయన ఆజ్ఞను గైకొనాలి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడను అన్న మాటని నమ్మాలి. నమ్మి ఆయన నామంలో బాప్తిస్మం పొందాలి. అప్పుడు నిజంగా యేసుక్రీస్తును ప్రేమించినట్టు లెక్క. మాటలు చెప్తే ప్రేమించినట్టు కాదు. కాబట్టి షఫీ యొక్క కపట ప్రేమను మనం గమనించాలి క్రైస్తవ సోదరులారా, క్రైస్తవ బోధకులారా. చెప్పానుగా మీకు, కొత్త అవతారం ఎత్తాడు షఫీ.
ఒక కొత్త అవతారం ఎత్తాడు. అంతమంది నేరుగా తప్పుపడుతూ మాట్లాడినటువంటి షఫీ ఇప్పుడు కొంచెం ఇండైరెక్ట్గా తప్పులు పట్టే ప్రయత్నం చేస్తున్నాడు. నేరుగా మాట్లాడాడు డైరెక్ట్గా, ఇప్పుడు డైరెక్ట్గా కాదు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మాకు యేసు అంటే ఇష్టం, బైబిల్లో ఉన్నటువంటి యేసుని మేము నమ్ముతాం, ఆయన కన్యమరి గర్భాన్ని పుట్టాడని నమ్ముతాం, ఆయన రెండో రాకడుందని నమ్ముతాం. ఇలా కొంచెం బ్యాలెన్స్డ్గా మాట్లాడుతూ బైబిల్ని తక్కువ చేసి మాట్లాడటమే. బైబిల్ని తక్కువ చేసి మాట్లాడతాను, నమ్ముకున్న సిద్ధాంతం లేదంటే తను నమ్ముకున్న గ్రంథం గొప్పది, బైబిల్ తక్కువది అని చేసి మాట్లాడటమే అతని ముఖ్య ఉద్దేశం. ఈ కపట ప్రేమను మనం గమనించాలి సోదరులారా. ఈ కపట ప్రేమను మనం గమనించకపోతే మోసపోతాం, మోసపోతాం. వేషం మార్చాడు, రూపం మార్చాడు షఫీ. ఇది మీరు గమనిస్తారని ఆశపడుతూ మరొక వీడియో వస్తుంది, ఎపిసోడ్ 2. ఈ ఎపిసోడ్తో ఎంజాయ్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you one and all.